అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకునే హల్వా అండి. ఇది హల్వా పిండితో చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. 2 గరిటెల చక్కెర. మనం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి. ఏదైతే కొలత పెట్టుకున్నామో అదే కొలత ప్రకారం 2 గరిటెల చక్కెరకి 2 గరిటెల హల్వా పిండి అండి. అదేనండి, ఇదే కార్న్ ఫ్లోర్ అంటారు కదా, అది హల్వా పిండి అని కూడా అంటారు. ఇప్పుడు 2 గరిటెలు తీసుకున్నాను. దీనికి 2 గరిటెల పాలు, 2 గరిటెల పాలు పోసుకుని కలుపుకోవాలండి. ఇది చక్కెర స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకొక గరిట 2 గరిటెలైనా కూడా. కొంచెం మా బాబు తక్కువే తింటాడు, దానికని చెప్పి తక్కువ వేసాను. ముందుగా ఇలా కలుపుకోవాలండి ఒకసారి. తర్వాత వాటర్ పోసుకోవాలండి. చాలా పల్చగా చేయాలి దీన్ని. వాటరు ఎక్కువే పడతాయండి. చూసి బాగా వాటర్ లాగా పాలలాగా అవుతుంది కలుపుకుంటే. ఇలా కలపాలండి మొత్తం ఉండలేకోకుండా. ఇది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఇలా పిండిని మొత్తం పల్చగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. ఇది మొత్తం ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి. వేరే స్టవ్ మీద కొంచెం 2 స్పూన్స్ నెయ్యి వేసి కాజు, బాదం, కిస్మిస్ వేయించుకోవాలండి. దీనిలో కలుపుకోవటానికి డ్రై ఫ్రూట్స్ వేస్తే చాలా బాగుంటుంది. వేయించి పక్కన పెట్టుకోవాలండి వేరొక దాని మీద. ఇప్పుడు పిండిని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండగట్టేస్తుందండి. కలుపుతూనే ఉండాలి. త్వరగానే అయిపోతుందండి. ఇది మీడియం సైజులో పెట్టుకుని దగ్గరే ఉంటే తిప్పుకుంటూ ఉండాలి. ఈ హల్వా పిండి ఉంటే త్వరగా అయిపోతుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా, లేదన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదే దగ్గర పడింది కదండి. దీనిలోకి నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి. డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యి, తర్వాత కొంచెం 2 స్పూన్స్ నెయ్యి వేస్తే సరిపోతుంది. కొంచెం చాలండి. నెయ్యి వేసి కలపాలి, మొత్తం మిక్స్ చేసుకోవాలి దీన్ని, హల్వాని ఇన్స్టెంట్. దీనిలోకి కలరు అనేది మన ఆప్షన్ అండి. నేనైతే కొంచెం వీడియో చేయటం కోసం కాబట్టి వేస్తున్నాను, లేదంటే మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కొంచెం ఎల్లో కలర్ వేసానండి. వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి దీన్ని.
ఫుడ్ కలరేను వేసింది, ఎల్లో కలర్ వేసాను. అంటే కలర్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి వీడియో చేయడానికి వేసానండి. ఇప్పుడు కొంచెం వేయకూడదు అంటున్నారు, అయినా కొన్ని కొన్ని స్వీట్లో తప్పటం లేదండి ఫుడ్ కలర్ వేయటం అనేది. ఇప్పుడు ఈ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించినవి ఇందులో వేసి కలుపుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇలా అయింది కదండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ ప్లేట్లోకి చల్లారితే చాలా గడ్డగా అయిపోతుందండి. ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి ఈ వేడి వేడిది అలా వేసుకుంటే అంటుకోకుండా ఉంటుందండి. అసలు ఎక్కువ ఈ హల్వా అనేది అంటదు. దీనిలో చల్లారి పెట్టుకుంటున్నానండి. నేను వీడియో పగలే చేస్తున్నానండి ఎడిటింగ్. మాది మెయిన్ రోడ్డు పక్కనేను, దాని మూలంగా వెహికల్ శబ్దాలు, పక్షుల అరుపులు బాగా వినిపిస్తున్నాయండి ఈ వీడియో చేసేటప్పుడు. హెల్త్ పరంగా ఇంట్లో చేసిన దానికే ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుందండి. వీలైనంత వరకు ఇంట్లో చేసుకుని తింటేనే మంచిదండి, హెల్త్కి మంచిది, మనకి మన పిల్లలకి కూడా. యూట్యూబ్ ద్వారా ఎంతోమంది వాళ్ళకి తెలిసిన టాలెంట్ని దీనిలో చూపిస్తున్నారు. అలాగే నేను కూడా నాకు తెలిసినవి చేసుకోవటానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా ఉంది. ఈ మరిన్ని తెలియని విషయాలు చాలా నేర్చుకోగలుగుతున్నామండి. యూట్యూబ్ ద్వారా ఎంతో ఉపాధి పొందుతున్నారు. ఆ ఉపాధి పొందే వాళ్ళలో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి మీరు కామెంట్స్ చేయండి, నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో. బయట తెచ్చినవి కొంచెమే వస్తాయండి, మనం ఇంట్లో చేసుకుంటే ఇంటిల్లపాది తినొచ్చు, హెల్త్కి కూడా మంచిది. అయిపోయిందండి ఇనిస్టెంట్ హల్వా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.